అధ్యక్షులుగా ఎన్ రామచంద్రరావు గారిని మాజీ ఎమ్మెల్సీ వీరిని నియమిస్తున్నట్లుగా పత్రికల లోపల, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో విశేషమైన ప్రచారం జరుగుతూ ఉంది. ఇదే నిజమైతే తెలంగాణ రాష్ట్రం లోపల బీజేపీ అనేది ఇక కనుమరుగైనట్లే. ఎందుకంటే ఎంతో కొంత బీజేపీ బలపడుతుంది అనిపించిన అనిపించగానే ఏం జరుగుతుందో ఏమో బీజేపీ పార్టీలో కానీ ఆ యొక్క పార్టీని వాళ్ళకు వాళ్ళే బొందబెట్టుకునే కార్యక్రమం చేస్తారు. ఇక ఎన్ రామచంద్రరావు గారు అయితే ఒక్కసారి వారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లోపల ఇతర పక్షాల మద్దతుతోని ఒక్కసారి గెలిచినట్టు గుర్తుంది. తర్వాత ఎప్పుడు కూడా వారు ప్రత్యక్ష ఎన్నికల లోపల అంటే మొత్తం కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ ఇన్వాల్వ్ అయ్యేటువంటి ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పుడు వారు నిలబడ్డట్టు లేదు. ఒక నిలబడ్డా కూడా ఒక కార్పొరేటర్ కూడా గెలిచేటువంటి పరిస్థితి ఉన్నటువంటి అంత గణనీయమైనటువంటి అంటే ఓట్లను పోలరైజ్ చేసేటువంటి కెపాసిటీ ఉన్న నేత అయితే కాదు. ఆయన ఒక క్లాస్ లీడర్, మాస్ లీడర్ కాదు. ఆయన ప్రజల లోపల అంత పలుకుబడి అంతగా లేదు. ఎందుకంటే ఆయన అగ్రవర్ణాల్లో అని చెప్పుకునేటువంటి ఒక వర్గానికి చెందిన దాంట్లో కూడా అల్పసంఖ్యాక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన జనాన్ని అంత ప్రభావితం చేసే స్థితి లేడు. విచిత్రంగా అతన్ని తీసుకొచ్చి అలా పార్టీ అధ్యక్షులు చేశారంటేనే దీని వెనకెంతో గూడు పుటాని ఉన్నట్టు కనపడతా ఉంది. ఈ గూడు పుటాని ఏముంది, చిన్నపిల్లలని అడిగిన చెప్తారు. తెలంగాణ లోపల బీజేపీ పార్టీని ఇవాళ వెనక నుండి మొత్తం సౌత్ ఇండియాలోనే ఒక కేంద్ర రాజకీయ బీజేపీ రాజకీయాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మద్దతుతోనే అక్కడ కేంద్రం లోపల బీజేపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఉపసంహరించుకుంటే ప్రభుత్వం కూలిపోతుంది. కాబట్టి ఆయనను సంతోషపరచడం కోసం ఆయన ఆజ్ఞ మేరకు ఆయన ఎవరు నియమిస్తే వారిని నియమించేటువంటి పరిస్థితి ఉంది. ఆయన సజెస్ట్ చేశాడు, ఒక బలహీనమైన వ్యక్తిని అక్కడ పెట్టండి తెలంగాణ రాష్ట్రం లోపల బీజేపీ. ఎందుకంటే ఆయన శిష్యుడు గుంపుమేస్త్రి గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో. ఇక్కడ ఒక అపవిత్రమైనటువంటి బంధం నడుస్తూ ఉంది. దేశమంతా కూడా కాంగ్రెస్ ఖతం కావాలని బీజేపీ వాళ్ళు మొత్తుకుంటారు. తెలంగాణలోకి వచ్చేసరికి అధికారం కోల్పోయినా ఇంకా ఇంకా కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేస్తే ఈ యొక్క బీజేపీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. దీని వెనక మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండి నడిపిస్తున్నారు. అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ ఒక అపవిత్ర కలయిక నడుస్తూ ఉంది. ఈ కలయికకు మూల మూల పురుషుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విచిత్రమైన రాజకీయం చేస్తూ ఉన్నారు ఇక్కడ. అది అందరికీ అర్థమవుతా ఉంది. దానిలో భాగంగానే గత రెండు మూడు నెలల నుంచి ఇన్ని రోజులు గత పదేళ్ళు నోరు మూసుకున్నటువంటి అంటే తెలంగాణ రాజకీయాల పట్ల అంత ఆసక్తి చూపనటువంటి పచ్చ మీడియా, ఇదే సోకాల్డ్ ఎల్లో మీడియా విపరీతంగా విజృంభిస్తూ ఉంది. ఎందుకంటే భయ ఏదన్నా మాట్లాడాలంటేనే కేసీఆర్ అనేటోడు ఒక చాలా అత్యంత బలీయమైనటువంటి నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, ఉద్యమ పార్టీ నుంచి వచ్చిన నేత. అతని మీద కామెంట్ చేయాలంటే, ఎందుకంటే మహారాష్ట్రలో బాల్ థాకరే గారి మీద కామెంట్ చేయాలంటే ఎంత భయపడతారో, తెలంగాణలో కేసీఆర్ గారి మీద చేయాలంటే పెద్ద చెప్పుకోదగ్గ పెద్ద మీడియా కూడా ఒక కామెంట్ చేయాలంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. కానీ బరిదెగించి గత గత రెండు మూడు నెలల నుంచి బరిదెగించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒకప్పుడు వైఎస్ఆర్ మీద చేయాలన్నా కూడా భయపడేవాళ్ళు, ఎన్టీ రామారావు గారి మీద కూడా చేయాలంటే భయపడేవాళ్ళు. అట్నే తెలంగాణ లోపల అత్యంత బలమైన నేత కేసీఆర్ గారు, ఒక తెలంగాణ జాతిపిత అనొచ్చు. అటువంటి వ్యక్తి మీద ఇలా ఆ కుటుంబం మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కే కవిత మీద ఇట్లా ఇష్టం ఉన్నట్టు ప్రచారం చేశారని తెగబడ్డారంటే వెనక ఖచ్చితంగా ఒక బలమైన నేత ఉంటారు. ఆ బలమైన నేత ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క అదుపాజ్ఞం లోపల ఇలా మీడియా నడుస్తూ ఉంది, అదుపాజ్ఞం లోపల కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇవాళ బీజేపీ పార్టీ మొత్తం కూడా ఆయన చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందుకే అత్యంత బలహీనమైన నేత రాష్ట్ర అధ్యక్షునిగా పెట్టారు. దీనివల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంది చంద్రబాబు నాయుడు గారి కంటే? ఇక్కడ బీజేపీ అధ్యక్షుని బలమైన నేత, ఇప్పుడు యాభై లక్షల జనాభా ఉన్నటువంటి ముదిరాజ్ కమ్యూనిటీకి చెందినటువంటి ఈటల రాజేందరు ప్రముఖంగా ఆయన పేరు నిలబడి ఆయన కనుక అయినట్లయితే ఆయనే ఖచ్చితంగా విరోచితమైన పోరాటం కాంగ్రెస్ మీద చేసేవాడు. రేవంత్ రెడ్డి గడ్డు పరిస్థితి వచ్చేది. కాబట్టి ఆయన ఆపి ఒక బలహీనమైన వ్యక్తిని పెడితే వీళ్ళంతా కూడా ట్యూన్ అయి పనిచేస్తారు. రేపు రాబోయే రోజుల లోపల ఇక్కడ ఇంకొక ఇరవై ఏళ్ళ వరకు కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే కార్యక్రమానికి ఎన్నడో పూనుకున్నాడు. హైడ్రా అయితేనేమి, ఈ ఆరు గ్యారెంటీల విప వైఫల్యం అయితేనే ఇవన్నీ కూడా చేజేతుల రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బడామియా చోటామియా ఇద్దరు కలయిక ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచే ఇది తతంగం స్టార్ట్ అయింది. మొత్తం మోడీ కనుసనలో, చంద్రబాబు గారి కనుసనల లోపల ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బొంద పెడుతున్నారు. ఆ విషయం అర్థమైంది కాబట్టి రాహుల్ గాంధీ గారు విపరీతమైన చాలా కోపంగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి మీద. అసలు అపాయింట్మెంట్ ఇయ్యని పరిస్థితి ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారిని కనుక ముత్తుకు ముట్టుకున్నట్లయితే ఇప్పుడు గవర్నమెంట్ కూలిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే దేశం ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీకి వనరులు సమకూర్చేతే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అయితే, అక్కడి నుంచి డీకే శివకుమార్ గారు కర్ణాటక నుంచి, ఈ వనరులు ఆగిపోతే పార్టీకి చాలా ఇబ్బంది పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ వనరులను పోతాయన్న భయంతోనే తప్ప ఈ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బొందబెడుతున్న కార్యక్రమం. అందుకే మీనాక్షి నటరాజుని తీసుకొచ్చి పెట్టారు. ఏది పెట్టినా కూడా డ్యామేజ్ అనేది ఆల్రెడీ జరిగిపోయింది. ప్రజల విశ్వాసాన్ని రే కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది, రేవంత్ రెడ్డి గారు కూడా కోల్పోయారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరో కిరణ్ కుమార్ రెడ్డి గారు లాగా అయిపోతారు. ఇప్పుడు ఆయన ఒక బ్యాగేజ్ అవుతారు. ఏ పార్టీ తీసుకున్నా కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పే విశ్వసనీయతను కోల్పోయిన నేత కాబట్టి రేవంత్ రెడ్డి గారు అనేటోడు రేపు ఏ పార్టీకైనా బ్యాగేజే. ఆయన ఆయన ఫేస్ చూడగానే ప్రజలు ఓ ఈయన చెప్పి ముచ్చట్లు వినకూడదు, ఈయన చెప్పిన అన్నీ కూడా అటర్ ఫ్లాప్ అయిపోయినాయి, ఈయన చెప్పినవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఆయన ఏంటంటే చెప్పిన పని ఖచ్చితంగా చేయడు. ఎందుకంటే నేను అత్యంత దగ్గరుండి చూసిన వ్యక్తి, పద్నాలుగు ఏళ్ళు ఆయన వెంబటి నడిచిన వ్యక్తిని కాబట్టి ఆయన ఎంత వెన్నుపోటు రాజకీయం చేస్తారో నేను ప్రత్యక్షంగా అనుభవించిన వ్యక్తిని కాబట్టి చెప్తున్నా. ఇది రేవంత్ రెడ్డి గారి రూపం లోపల ఈ కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఇప్పుడు అత్యంత నష్టం జరగబోతా ఉంది. రాబోయే రోజుల లోపల తెలంగాణ లోపల వన్ హండ్రెడ్ పర్సెంట్ తొంభై నుంచి వంద సీట్లతో ఘన విజయం సాధించబోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ప్రజలు విశ్వసించినటువంటి నేత, ప్రజల విశ్వాసం. ఎందుకంటే ఆయనే కేసీఆర్ గారు తను ఏదైతే చెప్పిండో అవన్నీ అమలుపరచడం లేక తన మేనిఫెస్టోలోని రైతు బంధు లాంటి పథకాన్ని తీసుకొచ్చి ప్రజల మనసును గెలుచుకున్నటువంటి వ్యక్తి కాబట్టి కేసీఆర్ గారికి ఇక్కడ తిరుగులేదు. కేసీఆర్ గారితో సన్నిహితం ఉన్న నేతలకు కూడా భవిష్యత్తు లోపల మంచి, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక మంచి రాజకీయం రాబోతా ఉంది. ఇదంతా కూడా పెను మార్పులకు శ్రీకారం చుడతా ఉన్నారు. ఇప్పుడు అన్నీ కూడా ఎందుకో అధికారంలో రాగానే తప్పటడుగులు వేస్తారనడానికి ఇదే ఆస్కారం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు, మొత్తం తప్పటడుగులు రాజకీయం నడుస్తూ ఉంది. ఇదంతా అపవిత్రమైనటువంటి కలయిక. ఇదంతా ప్రజలు కూడా ఇవాళ విఘ్నులు, చదువుకున్న వాళ్ళు, ప్రజలు మొత్తం చూస్తున్నారు ఏం జరుగుతుంది అనేది. ఈ యొక్క కుటిల రాజకీయంలో భాగంగానే ఇలా ఎన్ రామచంద్రరావు గారి ఎన్నిక జరగబోతా ఉంది. ఈటల రాజేందర్ గారిని ఇబ్బంది పెట్టబోతున్నారు. ఈటల రాజేందర్ గారు చాలా తెలివైన నేత, చాలా మెలకువలు తెలిసినటువంటి నేత. ఖచ్చితంగా ఒక సముచితమైన నిర్ణయం తీసుకుంటే రాబోయే రోజుల లోపల కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలకు వ్యతిరేకంగా ఓటు బ్యాంక్ మొత్తం పోలరైజ్ అవుతుంది. బీఆర్ఎస్ పార్టీకి కనుచూపు మేరలోనే కనపడతా ఉంది. రాజ్ వాళ్ళ రాజ్యం రాబోతా ఉంది. మళ్ళీ ఒక మంచి సుసంపన్న మంచి శ్రీరామరాజ్యం రాబోతా ఉంది తెలంగాణ లోపల. మళ్ళీ మంచి రోజులు చూడబోతా ఉన్నాం. ఇప్పుడు తెలంగాణలో చాలా అస్తవ్యస్తమైంది, అన్ని రంగాల్లో విఫలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. వీటన్నిటిని ఓవర్కమ్ చేయడానికి రోజు వారానికి పది రోజులకు ఒకసారి ఒక కుంభకోణం అని పట్టుకొస్తున్నారు. దేంట్లో కూడా వాళ్ళు సక్సెస్ కాలేదు. ఈ ఫోన్ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ఒక పనికి మాలినటువంటి ముచ్చట. ఆనాడు ఇందిరాగాంధీ చేసింది ఎమర్జెన్సీ కాలంలో. ఆ తర్వాత అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని కేంద్ర ప్రభుత్వాలు చేస్తూనే ఉంటాయి. బీజేపీ ఇజ్రాయెల్ నుంచి ఒక టెక్నాలజీ తీసుకొస్తుందంటే పార్లమెంటే స్తంభించింది, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ దీని లోపల ప్రభుత్వాలు రకరకాలుగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ నుంచి తీసుకుంటాయి. ఇంటెలిజెన్స్ ఆఫీసర్ రకరకాల ప్రయత్నాలు చేసేసి ఏం జరుగుతూ ఉంది, ఎలాంటి కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి, ఎలాంటి డిస్కషన్ జరుగుతున్నాయి అనేది వాళ్ళు రకరకాల ఫోన్ ట్యాపింగ్ అయితే రకరకాల పద్ధతులు తీసి సేకరిస్తారు. దానికి ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి సంబంధం ఉండదు. వాళ్ళు వచ్చినటువంటి ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి అనుగుణంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ పనికి మాలిన ఎటువంటి దాంట్లో దాంట్లో ఎవరిని అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఏం చేస్తారు, ఏమి కొండందాగి ఎలకలు పెట్టడం. ఒకవేళ కనుక అలాంటి ఆధారం ఉంటే ఇప్పటి వరకు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టకుండా ఉండేవాళ్ళ? ఒకవేళ ముట్టుకుంటే తెలంగాణ అగ్గవుతుందనే విషయం వాళ్ళకి తెలియదా? ఇవన్నీ కూడా పనికి మాలిన ముచ్చట్లు. ఇంకొకసారి కూడా నేను హెచ్చరిస్తున్న ఎల్లో మీడియాని, పిచ్చి పిచ్చి ప్రలాపాలు పేపకండి. రోజులన్నీ ఒక తీరుగా ఉండవు. మీ ఈపులు చింతపండు అవుతాయి. నిన్ననే అయింది, అది ఒక చిన్న శాంపుల్ మాత్రమే. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని తమ్మునేలు గిమ్మునేలు పెట్టేటప్పుడు ఒక పద్ధతిగా పెడితే మంచిగా ఉంటుందని చెప్పి విన్నవించుకుంటున్నాను. ఇది రాబోయే రోజుల లోపల తెలంగాణలో ఓవరాల్గా నేను కంక్లూడ్ చేసేది అంటే బీజేపీ అనేది ఖతం అయిపోయింది. ఇక ఈ ఎంపీ ఈ ఎంపిక జరిగిందంటే బీజేపీ, ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలే విశ్వాసం కోల్పోయి రాజీనామా చేస్తున్నారు, అర్థం చేసుకోండి. కాంగ్రెస్కి ఇంకో ఇరవై ఏళ్ళ వరకు అతిగతి ఉండదు ఇక్కడ. ఇక ఉన్నది కేసీఆర్ గారి పార్టీ మాత్రమే. అప్రహత్యాతంగా ఇంకో ఇరవై ఇరవై సంవత్సరాలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వం లోపల బీఆర్ఎస్ పార్టీ దూసుకుపోతుంది. జై తెలంగాణ.